నమస్తే ప్రజెంట్ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రతి గారు ఉన్నారు జూలై మాసంలో మేషరాశివారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో మేడం అడిగి తెలుసుకుందాం నమస్కారం నమస్తే అమ్మ శ్రీమాత మేడం జూలై మాసం ఆషాఢ మాసం మేషరాశివారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఏం అని చెప్పి చాలామంది భయపెడుతున్నారు ఇబ్బందికర పరిస్థితులే ఉంటాయని చెప్పి మనకి చాలామంది చెప్తూ ఉన్నారు మరి నిజంగానే ఇబ్బందికర పరిస్థితులే ఉంటాయా లేదంటే కాస్త రిలీఫ్ అనుకోవచ్చా ఓవరాల్గా ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి తప్పకుండా మేషరాశి వాళ్ళకి ఇబ్బందికర సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి ఉన్నాయి అయితే మేషరాశి లక్షణం ఏంటి వాళ్ళు జనరల్గా ఏ విషయాన్ని మైండ్లో ఎక్కించుకోరు వాళ్ళకి అనుకూలంగా ఉందా ఓకే ఇది బాగుంది విన్నాను అనుకూలంగా లేదు ఇది మాది కాదు అసలు అని చెప్పి పక్కన పడేస్తారు అంటే ఏంటి అంటే మేషరాశి లక్షణం గుణం ఏంటంటే వాళ్ళ పనిని ఎక్కువగా నమ్ముతారు అంటే చేసే పనిలో ఉద్యోగంలో వ్యాపారాలని దాన్నే దైవంగా భావించి దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి దాని మీదే పనిచేస్తుంటారు సో దేని మీద అదృష్టాన్ని మీద ఆధారపడరు వీళ్ళు ఏదో అదృష్టం వస్తుంది ఏదో కలిసి వస్తుంది ఏదేదో మ్యాజిక్ చేద్దాం ఏదేదో చే లాజిక్లో మాట్లాడేద్దాం అని అనుకోరు వీళ్ళు లాజిక్కి మ్యాజిక్కి దేనికి మేచమని వాళ్ళే వేసరాస వాళ్ళు ఎందుకంటే వాళ్ళు కష్టాన్ని నమ్ముకుంటారు కష్ట జీవులు అనమాట సో నాకు నేను నా నా వర్క్ నాకు తెలుసు నేను ఎంత వర్క్ చేయగలను నాకు తెలుసు ఎంత స్పీడ్గా వెళ్ళగలనో నాకు తెలుసు నేను దాని ప్రకారం వెళ్తాను ఇవాళ వచ్చి నువ్వు అంత స్పీడ్ పరిగెట్లేవు అంటే వాళ్ళెవరు నా కాళ్ళు నా చేతులు ఎంత స్పీడ్ పడగలలో నాకు తెలుసు ఆ విషయం అనేది తత్వం ఎక్కువ అన్నమాట అంటే ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు మంచి లక్షణమే కాకపోతే అది ఎదుటి వాళ్ళకి మొండితనంగా వాదించే వాళ్ళలాగా చాలా కొంచెం యాటిట్యూడ్ మనుషులలాగా వీళ్ళకి అసలు బాగా కొంచెం పొగరు ఉంది వీళ్ళకి అహంకారం ఉంది అందుకే మాట్లాడతాను కానీ ఇవేమీ ఏమీ కాదు వాళ్ళకి అసలు అహంకారం అనేది కాదు వాళ్ళ జీన్సే అటువంటిది మహిష జీన్స్ అటువంటివి ఏంటంటే అగ్రెసివ్గా ఉంటారు ఏ పనైనా మా వల్ల అయిపోతుంది మేము చేయగలం చేస్తా అని నమ్మకం ఉంటేనే వాళ్ళు మాట్లాడతారు లేకపోతే మాట్లాడతారు అంటారు ఓవర్ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ తీసేయాలి కానీ కనిపించేటప్పుడు మాట్లాడేటప్పుడు మనకి వాళ్ళని చూస్తే ఓవర్ కాన్ఫిడెన్స్గా కనిపిస్తుంది చాలామంది అబ్బాయి మేము ఎంత చేసేస్తామంటే అబ్బాయి ఇంత వీళ్ళ వల్ల అవుతుందా అని ఖచ్చితంగా అయిపోతుంది వాళ్ళ వల్ల అంటే వాళ్ళ మనసులో ఇది మేము చేయగలమని నిర్ధారించుకుంటే చేసుకుని వెళ్ళిపోతారు అందుకే సూటిగా వెళ్ళే మనుషులు మేషరాశి వాళ్ళు అందువల్ల వీళ్ళకి ఏ నడిచిన ప్రభావం కష్టపడుతుంది కష్టపడ్డానికి వీళ్ళు సిద్ధం కష్టపడతారు కానీ అది ఏ నడిచిన ప్రభావం అన్న కాదు ఏమో నాకు ఈ కష్టం వచ్చింది సరే ఎలాగైనా అధిగమిస్తాను అని చెప్పేసి భక్తి మార్గం ఎక్కువగా భగవంతుని ఎక్కువగా నమ్ము నమ్ముతారు తర్వాత వాళ్ళ కష్టాన్ని నమ్ముతారు ఈ రెండు ఈ మేషరాశి వాళ్ళ లక్షణం సో భక్తి ఎప్పుడైతే భగవంతుని నమ్ముతామో ఆటోమేటిక్గా భగవంతుడు ఏదో దారిలో సాయం చేస్తాడు ఏదో రూపంలో సో వీళ్ళు ఏదంటే పూజ చేయనని చేయరు వాళ్ళు ఇలా ఎంత ఖర్చు అవుతుంది వీళ్ళకి వీళ్ళకి ఎంత కష్టంగా ఉంది వీళ్ళకి ఎంత బాధగా ఉందంటే ఆ కష్టాన్ని తీర్చడానికి ఆ మార్గం ఆలోచిస్తారు దాని వీళ్ళకి లాభం వస్తుంది కదా ఆ విధంగా వీళ్ళకి లాభాలు అనేది జరుగుతాయి అన్నమాట సర్వీస్ మోడ్ మనిషి అనమాట సర్వీస్ అనేది ఎటువంటి సర్వీస్ అంటే మనకి కావాలి అనుకుంటే ఎంతవరకు సర్వీస్ చేస్తారు వీళ్ళకి అక్కర్లేదు అనుకోండి మొహమే చెప్తారు నేను చేయలేనమ్మా నా జీ నా జీవితం నా జాతకం నేను చూసుకోవాలి కదా నేను నీకు చేస్తూ కూర్చుంటాను నా వద్దని చెప్పి మొహమా మొహమాటం లేకుండా చెప్తారు అది కాస్త మనకి అహంకారంగా అనిపిస్తుంది కానీ వాస్తవమే కదా ఇప్పుడు ఎవరికైనా పరిగెట్టే లోకంలో నా ఉద్యోగం నేను కాపాడుకునే కష్టం అవుతుంది పక్కన ఉద్యోగం గురించి ఏం మాట్లాడతాం వెళ్ళి వీళ్ళు ఆ విషయంలో ఇన్వాల్వ్ అందువల్ల వీళ్ళు కొంచెం అహంకార మనుషులు యాటిట్యూడ్ మనుషులు అని అనుకుంటాం ఏం కాదు సో మేషరాశి వాళ్ళకి ఈ మాసంలో కాస్త అంత కాస్త ఇబ్బంది పడే లక్షణం కనిపిస్తుంది ద్వితీయంలో శుక్రుడు ఉన్నప్పటికీ కాస్త వీళ్ళకి కాస్త అంత మెరుగైన ఫలితాలు అనిపించినప్పటికీ అంటే ఏ విషయంలో మెరుగైన ఫలితాలు వీళ్ళకి కాస్త కుటుంబంలో కాస్త కొత్త వస్తువులు కొత్త కొత్త విషయాలు కొత్త మార్పులు అంటే ఇల్లు మారాలన్నా కొత్త ఇల్లు కొనుక్కోవాలన్నా ఒక స్థలం కొనాలన్నా వాటికి కాస్త కదలికలు కనిపిస్తాయి అంటే కొనేస్తారు కాదు కదలికలు కనిపిస్తుంటాయి సో చేద్దాం కొందాం అని చెప్పేసి ఒక నిర్ణయానికి వస్తారు ఆ నిర్ణయం ఏంటంటే తీసుకోవడానికి సో బలంగా ఆ నిర్ణయాలు రావడం తర్వాత ఆస్తి విషయంలో ఆస్తి పంపకాల విషయంలో గొడవలు ఉంటే దాని నుంచి బయటపడే అవకాశం కనిపిస్తుంది సో నాకు నా నా వాట ఇంత వస్తుంది నా ఆస్తి ఇంత వస్తుంది అని ఒక క్లారిటీ వస్తుంది వాళ్ళకి ఆ విషయంలో క్లారిటీ ఉద్యోగుల విషయంలో ఈ ఉద్యోగం మానేసి కొత్త ఉద్యోగానికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది సో కొత్త ఉద్యోగాలు వెళ్ళినప్పుడు ఈ ఉద్యోగంలో నాకు ఈ పరిస్థితి ఉంటుంది ఈ సిచ్యువేషన్స్ ఉంటాయి దీన్ని నేను డెవలప్ అవ్వాలి ఇప్పుడు ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీలో రోజు రోజుకు కొత్త ప్రోగ్రామ్ మారుతుంది దానికి వీళ్ళకి అప్డేట్ అవ్వాల్సింది కదా అలాంటి అప్డేట్ వర్షంలో వీళ్ళు ముందు ఉంటారు మేము దేనికి వెనక్కి పడము మేము ముందుకే వెళ్తాము అసలు ఏ విషయంలో తగ్గకూడదు అనే లక్షణం ఎక్కువగా ఉంటుంది ఆ విషయంలో ఈ మాసంలో కాస్త వీళ్ళకి కొంచెం టఫ్ సిచ్యువేషన్ అనమాట ఎంత టఫ్ ఉంటుందంటే కొంచెం టార్గెట్స్ పెద్దగా ఉంటాయి వీళ్ళకి చేసే ప్రతి ఒక్క పని ఛాలెంజెస్ చాలా ఛాలెంజెస్ చాలా పెద్ద టార్గెట్స్ ఉంటాయి దాన్ని రీచ్ అవ్వడానికి కొంచెం కష్టపడతారు అది శారీరకమైన కష్టం మానసికమైన కష్టము ఒక శారీరకంగా మానసికంగా కష్టం అనేది వీళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది ఈ మాసంలో సో దాన్ని ఎదురు ఎదుర్కోవాల్సిందే దాన్ని వీళ్ళు ఎదుర్కొని ముందుకు వెళ్తారు అయితే దానికి సపోర్ట్గా ఈ గ్రహాల అనుకూలంగా ఏమిటంటే కుజుడు కాస్తంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది సో రాసాధిపతి అయిన కుజుడు పంచమ స్థానంలో ఉండడం అగ్నితో రాశిలో ఉండడం వల్ల కాస్త ఇంట్లో వాతావరణం ప్రభావం అనేది వీళ్ళకి వ్యతిరేకంగా కనిపిస్తుంది అది వీళ్ళకి మేష ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్స్ జోలికి పోకుండానే ఉంటే మంచిది అంటారా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు ఇన్వెస్ట్మెంట్స్ ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళవి అవన్నీ చేసుకోవచ్చు వాటిలో ఎటువంటి ఆటంకాలు లేవు ఇక్కడ ఏంటి అంటే ఆటంకాలు ఇక్కడ జరిగే ఆటంకాలు ఏంటంటే కొత్త విషయాలు నిర్ణయాలు తీసుకున్నప్పుడు కాస్త ఆలోచించ తీసుకుంటే అది ఇబ్బంది పడతారు ఆలోచించి తీసుకుంటే ఇబ్బంది ఏం లేదు ఎందుకంటే ఏళ్ళ నడిసిన ప్రభావం ఉంది కనుక ఖచ్చితంగా కాస్త కర్మకారకుడు కనుక ఆయన ఎటువంటి ఏదో కర్మ అనుభవించాలి అది ఏ విధంగా అనుభవిస్తాము అనేది వాళ్ళ జాతకంలో జన్మ జాతకంలో ఉండే లక్షణాలు బట్టి ఇప్పుడు జాతకంలో కూడా శని భగవాన్ మంచి స్థానంలో లేడు ఇబ్బంది పెట్టే స్థానంలో ఉన్నాడు వాళ్ళ జాతకంలో అప్పుడు ఏళ్ళ నడిసిన ప్రభావం కొంచెం వీళ్ళకి యాడ్ అవుతుంది వాళ్ళ జాతకంలో శని భగవాన్ యోగిస్తున్నాడు ఇక్కడ ఏ నడిసిన ప్రభావం తక్కువ కనిపిస్తుంది సో ఇక్కడ అన్నిటికంటే లావ స్థానంలో రాహు ఉండడం వల్ల కాస్త సాధింపు సాధించడం అనేది లాస్ట్ ఆఫ్ ద డే అయిపోతుంది వీళ్ళకి అంటే లాస్ట్ ఎన్ని డేస్ హండ్రెడ్ డేస్ అనుకోండి హండ్రెడ్ డేస్ లో నైన్టీ నైన్ డేస్ అవ్వదు లాస్ట్ డే అవుతుంది పని అలాగా వీళ్ళకి ఏంటంటే లాస్ట్ మూమెంట్లో లో ఆ పని అవుతుంది అయితే పట్టుదలతో పట్టుదలతో కాంటిన్యూస్ పని చేసుకోవాలి మెయిన్గా పేషెన్స్ ఉండాలంటారు ఖచ్చితంగా సో అది ఆటోమేటిక్గా కోల్పోతుంటారు ఈ మాసం వీళ్ళకి ఎందుకంటే ద్వితీయ స్థానంలో శుకుడు తృతీయ స్థానంలో రవి తర్వాత చతుర్థ స్థానంలో రవి బుద్ధులు కలిసి ఉంటాం కాస్తంత ఏంటంటే ఇంట్లో వాళ్ళు శత్రువులుగా మారడం ఇంట్లో వాళ్ళు కాస్త వీళ్ళని హీనంగా చే చూ చూడము ఇది కొంచెం ఇబ్బంది పెట్టే మానసికమైన బాధ శారీరకమైన కష్టం రెండు కాస్త ఎక్కువగా ఉంది ఈ మాసంలో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే శారీరకంగా మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి ఎంతో ఓపికగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులకి ఏదైనా శుభవార్త ఉంటుందా ఎక్స్పెక్ట్ చేయొచ్చు వాళ్ళు ఏదన్నా ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయి ఎందుకంటే ఏం ప్రభావం ఏంటి ఏంటంటే శని భగవాన్ ఇచ్చే ఫలితం ఏంటంటే నువ్వు కష్టపడాలి అది ఎలాంటి కష్టం అంటే ఒక ఒక జాబ్ ఇచ్చి ఆ జాబ్లో ఎక్కువ వర్క్ వెళ్ళి అప్పుడు చెప్తారు అదే కష్టం వేలాల్సిన ప్రభావంలో ఫుడ్ ఉంటుంది కానీ శారీరకమైన కష్టం ఉంటుంది ఎక్కువగా అలాగే మేడం ఈ టైంలోనే ప్రలోభాలకు ఎక్కువగా గురి చేసే వాళ్ళు ఉంటారంటారు అంటే అక్కడ ఏదో ఉంది లేకపోతే మీకు ఏదో ఆపర్చునిటీ ఇస్తా ఉంటే మాయ మాటలు చెప్పి మోసం చేసేవాళ్ళు ఈ పీరియడ్లో ఎక్కువగా తగులుతారంట అనుకోవచ్చు ఈ మాసంలో అలాంటి ఇబ్బంది వీళ్ళకి లేదు అటువంటి గ్రాస్థితి లేదు వీళ్ళ గ్రాస్థితి అంతా ఏంటంటే కాస్త శారీరక కష్టం ఎక్కువగా కనిపిస్తుంది ఆ శారీరక కష్టం మానసికమైన కష్టం వల్ల కాస్తంత ఇబ్బందులు పడే అవకాశం తప్ప మిగతా విషయాల్లో మేషరాశి వాళ్ళకి ఎటువంటి ప్రమాదాలు లేవు సో ఏనాడు చెల్లు ఉన్నారు కాబట్టి శనికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు మేడం ప్రతి శనివారం నిష్టిగా ఉండము శనివారాలు కాస్తంత శాకాహారాన్ని ఎక్కువగా భుజించడము ఉపవాసం ఉండము అంటే శనివారాలు చాలా మంది ఏంటంటే పొద్దున్న టిఫిన్ మధ్యాహ్నం భోజనం రాత్రి టిఫిన్ చేస్తుందా సో పొద్దున్న టిఫిన్ స్కిప్ చేసి మధ్యాహ్నం కూడా టిఫిన్ చేసి రాత్రి కూడా టిఫిన్ చేయడం పలహారాలు చేయడం కుదిరితే ఒకటే పలహారం ఒకటే మీల్స్ వన్ మీల్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి శనివారాలు ఎక్కువగా ఉపవాసాలు ఉండడం వల్ల వీళ్ళ కలిసి వస్తుంది శనివారం ఆంజసం గుడికి వెళ్ళడం ప్రదక్షిణాలు చేయడం చాలా ఉపయోగపడుతుంది సో అలాగే ఏదన్నా పనులు అనుకూ అనుకూలించడానికి నిత్యం చదువుకోవడానికి ఏదైనా మంత్రం ఉంటుందా వీళ్ళకి ఏదన్నా ప్రతి నిత్యము హనుమంతుడు మంత్రం చదువుకోరు వీళ్ళు ఓం నమో హనుమతే నమో హనుమత ఓం నమో హనుమతే నమ అని ఈ మంత్రాన్ని రోజు చదవడం నిత్యం చదవ పారాయణ చేయడం వల్ల అన్ని పనులు అనుకూలంగా జరుగుతాయి చాలా బాగా వివరించారు ఓవరాల్గా మేషరాశి వాళ్ళందరికీ కూడా గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో మేడం తెలియజేయడం జరిగింది ఇన్ కేస్ మీకు కూడా ఇలాంటి సమస్యలు ఎదురవుతుంటే ఒక్కసారి వ్యక్తిగత జాతకం చెక్ చేయించుకోండి సో మీ సమస్య ఏదైనా సరే మేడం దానికి సంబంధించిన పరిహారం వెంటనే తెలియజేయడం జరుగుతుంది ధన్యవాదాలు